Hello friends, welcome back to SERENE MINDS. ఈరోజు నేను గోల్స్ ఎలా రీచ్ అవ్వాలి, గోల్ సెట్టింగ్ ఎలా ఉండాలి అనే విషయాన్ని గురించి చెప్దాం అనుకున్నాను. ఎందుకంటే చాలామంది యంగ్ జనరేషన్ వాళ్ళే అవ్వనివ్వండి, స్కూల్కి వెళ్ళే పిల్లలే అవ్వనివ్వండి, ఒక గోల్ సెట్ చేసుకున్న తర్వాత దాన్ని సరి అయిన పద్ధతిలో రీచ్ అవ్వడం తెలియక వాళ్ళు గోల్ని మధ్యలో వదిలే అవకాశాలు చాలా ఉంటాయి. అంతేకాకుండా ఈ గోల్ రీచ్ అవ్వకపోవడం వల్ల, మధ్యలో ఆపేయడం వల్ల వాళ్ళకు వాళ్ళ పైన కాన్ఫిడెన్స్ అనేది పోయేసి, నా వల్ల ఏ పని కాదు, నేను ఏది చేయలేను అనే నెగిటివ్ థాట్స్ కూడా వచ్చేస్తాయి వాళ్ళకు. చాలా కష్టపడిన తర్వాత రిజల్ట్స్ రాకపోయేసరికి డిప్రెషన్లోకి వెళ్ళే అవకాశాలు కూడా ఉంటాయి. సో ఈరోజు నేను గోల్ ఎలా ఉండాలి, అసలు గోల్ని ఎలా సెట్ చేసుకోవాలనే విషయాన్ని చెప్తాను. గోల్ ఎప్పుడైనా స్మార్ట్గా ఉండాలి. స్మార్ట్ అంటే మీరు అనుకున్న స్మార్ట్ కాదు. SMART స్మార్ట్లో ఎస్ అంటే స్పెసిఫిక్గా ఉండాలి మీ గోల్ వచ్చేసి, ఎం అంటే మెజరబుల్గా ఉండాలి, ఏ అంటే అచీవబుల్గా ఉండాలి, ఆర్ అంటే రెలవెంట్గా ఉండాలి, టీ అంటే టైం బౌండ్ ఉండాలి. ఒక గోల్ మీరు సెట్ చేసుకున్నప్పుడు నేను ఒక ఉదాహరణతో మీకు వివరిస్తాను. స్పెసిఫిక్గా ఉండడం అంటే ఇప్పుడు కొద్దిమందికి అకాడమిక్లో లైక్ మార్క్స్ సరిగ్గా రాలేదనుకోండి, వాళ్ళు మార్క్స్ నాకు చాలా రావాలి అని అంటారు. చాలా అంటే ఎన్ని, ఎగ్జాక్ట్ స్పెసిఫిక్ అంటూ ఉండాలి. ఈసారి ఎగ్జామ్లో 35-40 మార్క్స్ స్కోర్ చేసుకోవాలనుకోండి, నెక్స్ట్ టైం మీ గోల్ ఏంటి, 60% రావాలనుకుంటున్నారా, 70% రావాలనుకుంటున్నారా? ఆ స్పెసిఫిక్ ఫిగర్ని మీరు కనుక సెట్ చేసుకున్నట్టయితే మీరు గోల్ని రీచ్ అవ్వడానికి, మీరు రీచ్ అయిన తర్వాత నేను అనుకున్నది వచ్చింది కదా అని అనుకోవడానికి అక్కడ ఆస్కారం ఉంటుంది. అదే మీరు చాలా రావాలి అని అనుకున్నప్పుడు 80 కావచ్చు, 90 కావచ్చు, there is no specification. So me goal ఎప్పుడైనా స్పెసిఫిక్గా ఉండాలి. అంతేకాకుండా మెజరబుల్గా ఉండాలి. మీరు చేస్తున్న మ్యాథ్స్ సంబంధించిన రిజల్ట్స్ గురించి ఏదైతే ఉందో, మీకు ఎక్కడ రావట్లేదు ఆ విషయాన్ని గురించి మీరు ఫోకస్ చేసి చదివేలాగా ఉండాలి. అంటే డైలీ ఒక 1 అవర్ నేను మ్యాథ్స్కి కేటాయిస్తాను, అలా మెజర్ చేసుకోండి. ఒక 1 వీక్ వరకు నేను ఖచ్చితంగా ఉంటాను, 15 డేస్ వరకు ఉంటాను, అలా మెజర్ చేసుకొని మీ యొక్క స్పెసిఫిక్ గోల్ గురించి మీరు రీచ్ అయ్యేలాగా మీ ప్రయత్నాలు అనేవి ఉండాలి. అచీవబుల్ లాగా ఉండాలి. మీకు ఈసారి 35% పాస్ మార్క్స్తో అవుట్లైన్ వరకు వచ్చి మీరు పాస్ అయ్యారు. నెక్స్ట్ టైం మీకు ఫస్ట్ డివిజన్ రావాలి, లేదంటే 80% డివిజన్ రావాలి అనేలాగా ఉండకూడదు మీ గోల్ ఎప్పుడైనా. అలా మీరు చేయడం వల్ల మీరు అనుకున్న రిజల్ట్ సాధించకపోగా మీకు ఒక నిరాశ అనేది వస్తుంది, మీ కాన్ఫిడెన్స్ లెవెల్స్ అనేవి తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అందుకు మీ గోల్ ఎప్పుడైనా అచీవబుల్గా ఉండాలి. మీరు చేయగలుగుతారా లేదా, చేయగలిగే అంతదే పెట్టుకోవాలి. ఫస్ట్ మీకు 40% రానివ్వండి, నెక్స్ట్ 50 are 60 అలా మీరు పెంచుకుంటూ వెళ్ళాలి తప్ప ఒకేసారి 80-90% రావాలి అని కనుక మీరు చేసినట్టయితే అవి ఎక్కువగా ఫెయిల్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
సో అచీవబుల్తో పాటు రెలవెంట్గా ఉండాలి. మీరు ఏదైతే గోల్ ఫిక్స్ చేసుకున్నారో దానికి మీరు చేసే ప్రయత్నం రెలవెంట్గా ఉండాలి. అంటే అకాడమిక్ రిజల్ట్స్ కోసం మీరు ఇక్కడ ప్రయత్నిస్తున్నారు, అలాంటప్పుడు మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా దానికి సంబంధించినట్టుగా ఉండాలి. అంటే మ్యాథ్సే కానివ్వండి, ఇంకో సబ్జెక్టే అవ్వనివ్వండి, ఏదైనా కూడా మీరు చేస్తున్న గోల్కి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా రెలవెంట్గా ఉండాలి. అంతేకాకుండా టైం బౌండ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. 3 నెలల్లో చేస్తాను, 6 నెలల్లో చేస్తాను, లేకపోతే ఈ అకాడమిక్ ఇయర్ ఎండింగ్ వరకు నా పర్ఫార్మెన్స్ అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ రకమైన గోల్ని సెట్ చేసుకున్నారనుకోండి, మీ పర్ఫార్మెన్స్ మీకు ఎవ్రీ వీకో లేకపోతే 3 మంత్స్కి ఒకసారి మీ ఎగ్జామ్స్ని బట్టి, మీ రిజల్ట్స్ని బట్టి మీకు తెలుస్తుంది. మీరు చేసే ప్రయత్నాలు స్పెసిఫిక్గా ఉండడం వల్ల, మెజరబుల్గా ఉండడం వల్ల రిజల్ట్ కంపల్సరీ కనపడుతుంది మీకు. దానివల్ల మీ కాన్ఫిడెన్స్ పెరిగి మీరు డిప్రెషన్లోకి వెళ్లకుండా నేను ఒకటి సాధించగలుగుతాను అనే ఒక ఖచ్చితమైన ఆత్మవిశ్వాసం మీలో ఏర్పడుతుంది. ఈ ఎగ్జాంపుల్లో నేను ఓన్లీ స్టూడెంట్స్ వరకే కాకుండా ఏ గోల్ని తీసుకున్నప్పటికీ మీరు చేయగలుగుతారు అనే ఆత్మవిశ్వాసం పొందాలి అని అంటే ఖచ్చితంగా ఈ స్మార్ట్ టెక్నిక్ అంటే స్మార్ట్లో ఉన్న అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మీరు ఫాలో అయ్యి ఒక దగ్గర రాసుకొని మీరు ఏం చేయాలనుకుంటున్నారు అనేది పాటించినట్టయితే మీ గోల్ తప్పకుండా 99% మీరు రీచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. So all the best for your goal. Thank you very much అండి. ఇంకా మీకు అకాడమిక్కి సంబంధించిన ఏమైనా ఇష్యూలు ఉంటే కనుక తప్పకుండా Serene Mindsని సంప్రదించండి. నా వీడియోలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much అండి.